బిజినెస్ పరంగా కూలీ కొత్త రికార్డులు క్రియేట్ చేస్తుందా? గతంలో ఎవరికీ సాధ్యం కాని రీతిలో రజనీ, Lokesh Kanagaraj కలిసి రికార్డులు తిరగరాస్తున్నారా? అసలు కూలీ తెలుగు రేంజ్ ఎంత? రైట్స్ ఎవరు తీసుకున్నారు? 100 కోట్లకు పైగా వస్తే గానీ కూలీ సేఫ్ అవ్వదా? అదే నిజమైతే అసలు తెలుగులో 100 కోట్లు దాటిన డబ్బింగ్ సినిమాలేంటి? Coolie Business గేమ్పై స్పెషల్ స్టోరీ. గతంతో పోలిస్తే ఈ మధ్య డబ్బింగ్ సినిమాల హవా కాస్త తగ్గింది. చాన్నాళ్ల తర్వాత కూలీతో మళ్లీ అనువాద సినిమాలకు ఊపొచ్చేలా కనిపిస్తుంది. Rajinikanth హీరోగా Lokesh Kanagaraj తెరకెక్కిస్తున్న ఈ చిత్రంపై మామూలు హైప్ లేదు. పైగా లోకేష్ గత సినిమాలు ఖైదీ, విక్రమ్, లియో తెలుగులోనూ హిట్టవ్వడంతో బిజినెస్ పరంగానూ కొత్త రికార్డులకు తెరతీస్తున్నాడు కూలీ. Jailer తో రజనీ కూడా ఫామ్లోకి వచ్చారు. 2023లో విడుదలైన ఈ చిత్రం 12 కోట్ల బిజినెస్ చేస్తే 48 కోట్ల వరకు షేర్ వసూలు చేసింది. మధ్యలో వేట్టయాన్ ఫ్లాపైనా కూలీకి డిమాండ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. పైగా నాగ్ ఇందులో విలన్గా నటిస్తున్నారు. కూలీ తెలుగు రైట్స్ను Asian Sunil ఏకంగా 52 కోట్లకు కొన్నట్లు తెలుస్తుంది. 100 కోట్లకు పైగా గ్రాస్ వస్తేనే కూలీ తెలుగులో సేఫ్ అవుతుందన్నమాట. తెలుగు రాష్ట్రాల్లో 100 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసిన ఒకే ఒక్క సినిమా KGF 2. 2022లో వచ్చిన ఈ చిత్రం 138 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. దీని తర్వాత Jailer 83 కోట్లతో రెండో స్థానంలో ఉంది. ఆ తర్వాత 2.0 కూడా 80 కోట్లు వసూలు చేసింది. ఇక యానిమల్ 72 కోట్లు, జవాన్ 60 కోట్లు, అమరన్ 52 కోట్ల గ్రాస్ వసూలు చేశాయి. Coolie Business గేమ్ రిస్క్తో కూడుకున్నదే. ఈ సినిమా హిట్ అనిపించుకోవాలంటే 100 కోట్లు ఖచ్చితంగా వసూలు చేయాల్సిందే. KGF 2కు మాత్రమే సాధ్యమైన 100 కోట్ల రికార్డ్ కూలీ కూడా అందుకోవాల్సిందే. మరోవైపు అదే ఆగస్ట్ 14న వార్ 2 కూడా విడుదల కానుంది. ఎన్టీఆర్ ఉన్నారు కాబట్టి తెలుగులో కూలీకి వార్ 2తో గట్టిపోటీ తప్పకపోవచ్చు. మొత్తానికి రిస్కీ గేమ్ ఆడుతున్నాడు కూలీ.